Hello friends, welcome to my channel. ఈరోజు మనం subscribers ఎలా పెంచుకోవడం అనే దాని గురించి చూద్దాం. నార్మల్గా అందరూ అనుకుంటూ ఉంటాం subscribers పెరగడం ఎలా, ఈవెన్ నాతో మాట్లాడుతున్న వాళ్ళు కూడా అక్క ఎలా పెరగాలి ఎలా పెరగాలి అని అడుగుతూ ఉంటారు, subscribers పెరగట్లేదు అనేసి. కానీ దానికి నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేవిధంగా దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అది కూడా చూద్దాం. అదేవిధంగా నెగిటివ్ ఏంటి, అది ఏ విధంగా మన మీద ఇంపాక్ట్ పడుతుంది అనే విషయం కూడా మనం తెలుసుకున్నాం. నార్మల్గా ఎక్కువగా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే వేరే వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి మీరు మా ఛానల్ చూడండి అని చెప్పి పెడుతూ ఉంటారు కదా. సో అలా పెట్టినప్పుడు ఏమవుతారంటే వేరే వాళ్ళ ఛానల్ వాళ్ళు దాన్ని మీ మీరు ఏదైతే కామెంట్ పెట్టారో ఆ కామెంట్ని వాళ్ళు హైడ్ చేసేస్తూ ఉంటారు. అందువల్ల మీ టైం వేస్ట్ అవుతుంది, కానీ మీ మీ ఛానల్ అయితే ప్రమోట్ కాదు. సో దానికంటే బదులు మీరు ఏదైతే వీడియో ఏదైనా బెస్ట్ చాలా బాగా చేస్తున్నారు, వాళ్ళు చేసిన వీడియోస్ కన్నీ చాలా బాగా వ్యూస్ వస్తున్నాయి అనే ఛానల్కి సెలెక్ట్ చేసుకొని మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి ఆ పర్టికులర్ వీడియో ఎలా ఉంది, దాని మీద మీ ఫీడ్బ్యాక్ ఏంటి అని చెప్పి అట్రాక్టివ్గా కామెంట్లో పెట్టండి, ఆ పర్టికులర్ వీడియో గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ. సో కామెంట్స్ కూడా చాలామంది చదువుతూ ఉంటారు. ఆ కామెంట్స్ చదివినప్పుడు ఆ పర్టికులర్గా మీ కామెంట్ అనేది హైలైట్ అయ్యేలాగా మీరు చూసుకోండి. అప్పుడు కామెంట్ చదివి వాళ్ళు ఏంటి మీ ఛానల్ నేమ్ చూసి వాళ్ళే రికగ్నైజ్ చేసి మీ ఛానల్కి వస్తారు. ఆ విధంగా కూడా మీరు సబ్స్క్రైబర్ని పెంచుకోవచ్చు. అంటే ఈ విధంగా సబ్ మేము సబ్ చేయండి సబ్ చేయండి అని అడిగే బదులు మీరు మీ స్కిల్స్ని ఉపయోగించి ఆ కామెంట్ అనేది పెట్టి మీరు ఇది చేసుకోవచ్చు. అది ఒక పాయింట్. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ కూడా మీరు రెగ్యులర్గా పెట్టేలాగా చూసుకోండి. చాలామంది ఇర్రెగ్యులర్గా పెడుతూ ఉంటారు. టైం టైం కూడా ఈవెన్ నేను కూడా అలాంటి మిస్టేక్స్ చాలా చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈరోజు ఒక టైంలో లోడ్ చేస్తే రేపు ఇంకొక టైంలో లోడ్ చేస్తుంటాను. అలా కాకుండా మీరు పర్టికులర్గా ఒక టైం అనేది ఫిక్స్ చేసుకోండి. ఏదో ఒక టైం మీరు ఏ టైం అయితే కంఫర్టబుల్గా ఉంటారో ఆ టైం అనేది ఫిక్స్ చేసుకోండి. మార్నింగా లేకపోతే ఆఫ్టర్నూనా ఈవినింగ్ అనేది ఫిక్స్ చేసుకొని మ్యాక్సిమం అదే టైంలో ప్రతి ఒక్క వీడియో కూడా లోడ్ చేసేదానికి ప్రయత్నం చేయండి. కొంతమంది ఈరోజు లోడ్ చేస్తారు, రేపు చేయరు, అలా ఇర్రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. వాళ్ళ ఖాళీ ఉన్నప్పుడు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక ఇంట్రెస్ట్గా ప్రతిరోజు కూడా వీడియో అప్లోడ్ అయ్యేలాగా చేసుకోండి. అది కూడా మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది subscribers పెంచుకోవడంలో. ఇక నెక్స్ట్ది మన కంటెంట్. కంటెంట్ మెయిన్ మనం కంటెంట్ బాగుందా లేదా అని చూసుకోవాలి. మీరు ఏ దేనిలో అయితే మీరు ఎక్కువగా ఏమంటారు ఎక్కువ టాలెంటెడ్గా చాలా కాన్ఫిడెంట్గా ఉంటారో అదే టాపిక్ని మీరు సెలెక్ట్ చేసుకుని మీరు ఏదైనా సరే ప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. కాన్ఫిడెంట్గా ప్రయత్నం చేయండి. అది కూడా ఈజీగా మనకు వ్యూవర్స్లోకి వెళ్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు కామెంట్స్, చాలామంది కామెంట్స్కి కరెక్ట్గా రిప్లై ఇవ్వరు.
సో అది కూడా మీకు మైనస్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీ కామెంట్లో వచ్చి పెడతారు, మీరు సరిగా రిప్లై ఇవ్వరు. సో వాళ్ళకి ఒకవేళ వీడియోస్ ఎంత బాగున్నా కూడా వీళ్ళంతా రెక్లెస్గా ఉన్నారు, మనకు వాల్యూ ఇవ్వట్లేదు అనే ఈగో కూడా చాలా మందికి ఉంటుంది. ఈవెన్ నా ఛానల్లో నేను నాకు జరిగిన అనుభవమే మీకు షేర్ చేశాను. నేనైతే స్టార్టింగ్ నుంచి కూడా, నేను టూ ఇయర్స్ ముందు నుంచి ఛానల్స్ ఛానల్స్ ఉన్న ఉంది కాబట్టి స్టార్టింగ్ నుంచి కూడా డే వన్ నుంచి కూడా ఇప్పుడు టిల్ టుడే వరకు, అంటే మన టూ ఇయర్స్ ఛానల్స్ అన్నీ పోయాయి అనుకోండి, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఛానల్స్ కానీ పాత ఛానల్స్ కానీ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి నేను కామెంట్కి రిప్లై ఇస్తూ వస్తున్నాను. ఈ సందర్భంగా మా తోటి యూట్యూబర్ మాట్లాడేటప్పుడు చాలా కామెంట్స్ వస్తాయి, వాటికన్నిటికీ రిప్లై ఇస్తూ ఉంటే మన టైం వేస్ట్ అవుతుంది. సో అదే టైంలో ఇంకొక వీడియో మనం చేయొచ్చు కదా అంటారు, కానీ అది తప్పు. ఎందుకంటే వాళ్ళ వల్లనే మనకు వ్యూస్ అనేది వస్తున్నాయి. సో subscribers వ్యూవర్స్ వల్లనే వ్యూస్ వచ్చేటప్పుడు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఇంకేంటి? సో మీరు ఏదైనా సరే ఆ కామెంట్కి రిప్లై ఇచ్చినప్పుడే మీకు కరెక్ట్గా మీ ఛానల్ అనేది ఒక స్టెప్ ముందుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అది చాలా మందికి తెలియని విషయం. ఏముందిలే కామెంట్సే కదా, ఇలా కొంతమంది అంటారు five hundred six hundred comments వస్తున్నాయి, five hundred six hundred comments at a time రావు కదా. సో నేనైతే ఒక డేకి four five times comments check చేసుకుంటూ వచ్చిన వచ్చినట్టు రిప్లై ఇస్తూ ఉంటాను. సో అలా ఎక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం రిప్లై ఇవ్వడంతో మన మనకు విసుగు అనిపించదు. ఒక్కొక్కసారి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ కామెంట్స్కి మనం రిప్లై ఇవ్వాలంటే ఆ విధంగా మీరు సెగ్రిగేట్ చేసుకుని ప్రతి కామెంట్కి కూడా మీకు రిప్లై ఇవ్వడం నేర్చుకోండి. అదేవిధంగా కొంతమంది కామెంట్స్లో సజెస్ట్ చేస్తూ ఉంటారు, ఇలాంటి వీడియోస్ చేయండి, అలాంటి వీడియోస్ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. చెప్పినప్పుడు మీరు ఆ పర్టికులర్ వీడియో మీరు చేయగలరు అంటే వాళ్ళు అడిగిన అన్ని వీడియోస్ కూడా మనం చేయలేం. సో వాళ్ళ వాటిలో కొన్నైనా కూడా మీరు చేయగలుగుతారు కదా, ఆ వీడియోస్ మీరు సెలెక్ట్ చేసుకొని పర్టికులర్గా ఆ నేమ్ ఎవరైతే మీ మీ వీడియో అడిగారో వాళ్ళ నేమ్ మీరు మెన్షన్ చేయండి ఫస్ట్ స్టార్టింగ్లో. ఫలానా సో నిర్మలా ఈ వీడియో అడిగింది, సో నిర్మలా పూజ రూమ్ ఆర్గనైజేషన్ అడిగింది, సో నిర్మలా కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అని చెప్పినప్పుడు ఎవరైతే అడిగారో వాళ్ళకి ఏంటంటే ఒక మీ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. సో నాకు వాల్యూ ఇచ్చి నేను అడిగిన వీడియో చేశారు అని చెప్పి ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే మీ మీద వస్తుంది. సో వాళ్ళే పది మందికి చెప్తారు, సో ఈ అమ్మాయి బాగా చేస్తుంది, ఈ అమ్మాయి మనం అడిగింది కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తుంది అని చెప్పి. ఆ విధంగా కూడా మీరు subscribers అనే వాళ్ళని పెంచుకోవచ్చు అనమాట. ఇది చాలామంది నెగ్లెక్ట్ చేసే విషయం, కానీ అక్కడే మన నేమ్ అనేది కొంచెం బాగా వస్తుంది. వాళ్ళ దృష్టిలో మనకు ఒక వాళ్ళకి కూడా మనం అంటే ఒక ఇంపార్టెన్స్ ఇస్తారనమాట, నెగ్లెక్ట్ చేయకుండా ఏముందులే ఇల్లు అన్నట్లు కాకుండా. అది ఇంకొకటి ఏంటంటే కామెంటు వాళ్ళు ఏదో చూసి వెళ్ళిపోతూ ఉంటారు కదా, చూసి వెళ్ళిపోకుండా వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా వచ్చి మన కామెంట్కి మన వీడియో చూసి కింద కామెంట్ పెట్టినప్పుడు సో మీరు రిప్లై అనేది ఇవ్వకపోతే ఇంకా వాళ్ళకి ఇంపార్టెన్స్ మీరు ఏమి ఇచ్చినట్లు అవుతుంది చెప్పండి. నేను చాలామంది ఈవెన్ పది మంది యూట్యూబర్లు ఉంటే ఎనిమిది మంది చెప్తుంటారు టైం వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి. సో అలా ఎందుకు అనుకుంటారు? వాళ్ళ వల్లనే మన ఛానల్ రన్ అవుతుంది, అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. సరే, తర్వాత subscribers అనేవాళ్ళు మీకు ఎక్కువ పెరగాలి పెరగాలి అంటున్నారు కదా. సో అన్నీ కూడా subscribers రిలేటెడ్గా ఉండవు, కొన్ని మనకు ఒక్కొక్కటి వైరల్ అయిపోయి one lakh two lakhs views ten lakhs views కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అంతమంది మనకు సబ్స్క్రైబర్లు అయితే ఉండరు. కానీ చాలామంది మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూస్తూ ఉంటారు. ఈవెన్ నాతో చాలామంది ఫోన్ ఫోన్లో మాట్లాడినప్పుడు, అమ్మ మాకు ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో తెలియదు, మీకు ఎలా కామెంట్ పెట్టాలో తెలియదు, అందుకే మీ ఫోన్ నెంబర్ కోసం మేము ప్రయత్నించాం, లాస్ట్కి మీ ఫోన్ నెంబర్ దొరికింది, చాలా హ్యాపీగా ఉందమ్మా, మీరు బాగా చేస్తున్నారు, మా మాకు కామెంట్ పెట్టడం రాదు అన్నప్పుడు నాకు అనిపించింది, ఓ వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా కామెంట్ పెట్టకుండా కూడా మన ఛానల్ చూస్తున్నారు, కామెంట్ పెట్టకపోయినా పర్వాలేదు సబ్స్క్రైబ్ చేసుకోలేదు కదా, చేసుకోకపోయినా కూడా వ్యూవర్ ఉన్నారు, చేసుకోకుండా ఉన్న వాళ్ళు ఉన్న వ్యూవర్స్ చేసుకున్న వాళ్ళకంటే కూడా చేసుకోకుండా చూసే వాళ్ళు ఎక్కువ అనిపించింది నేను నేను మానిటర్ చేసిన ఇదిలో అన్నమాట. సో అందువల్ల subscribers కావాలి, కానీ ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్ అదే, subscribers మేము పెంచుకోవాలి ఎలా ఎలా ఎలా, ఇదే క్వశ్చన్. కానీ subscribers వల్ల మనకి ఏం ప్రాబ్లం ఇదైతే అంత ఓన్ అడ్వాంటేజ్ అయితే ఏం లేదు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఇంకా మీకు సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి ఇంకొకటి ఏంటంటే, మీరు ఆ వీడియోస్ పర్టికులర్గా చేస్తూ ఉంటారు కదా, ఆ పర్టికులర్గా చేసినప్పుడు ఆ వీడియోస్ చూసి మిగతా వాళ్ళు కూడా మీకు ఇంకా సజెస్ట్ సజెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఒక వీడియో చేసేటప్పుడు వాళ్ళకేం నచ్చుతుంది, చూసే వాళ్ళకి ఏం నచ్చుతుంది అని చెప్పి మనం ఆ ప్లేస్లోకి వెళ్ళి ఆలోచించాలి. ఆ ప్లేస్లోకి వెళ్ళి ఆలోచించే ఇది మనకు వ్యూవర్సే ఇస్తారనమాట. వ్యూవర్స్ మీరు పర్టికులర్ ఆ వీడియో చేసినప్పుడు ఆ వీడియో చూసిన తర్వాత వాళ్ళకి కావాల్సిన సజెషన్స్ వాళ్ళు ఇచ్చినప్పుడు అదే విధంగా మనం మనకి నెంబర్ ఆఫ్ ఐడియాస్ వస్తాయి. వాళ్ళు ఒక వీడియో గురించి అడిగితే దాన్ని దాన్ని మనం థింక్ చేసినప్పుడు నెంబర్ ఆఫ్ వీడియోస్ మనకు వస్తాయి. సో ఒక రకంగా కామెంట్స్ అనేది మనకు ఒక ఇంపార్టెంట్ రోల్. అది చాలామంది చాలామంది దాన్ని పట్టించుకోరు, కానీ నా దృష్టిలో అదొక ఇంపార్టెంట్ రోల్ అని చెప్తాను. కామెంట్స్కి రిప్లై ఇవ్వడం అయితేనేమి, కామెంట్లో వాళ్ళ సజెషన్స్ తీసుకోవడం అయితేనేమి. కొంతమంది జెన్యూన్గా కామెంట్ చేస్తూ ఉంటారు, అంటే మనకది ఒక్కొక్కసారి ఫీల్ అవుతాం, కానీ అక్కడ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు సజెస్ట్ చేస్తున్నారు మనల్ని. ఒక వీడియో మనం పెట్టినప్పుడు ఈ పర్టికులర్ పార్ట్ బాగాలేదండి, ఇలా చెయ్యొద్దు అని చెప్పి కొంతమంది జెన్యూన్గా పెడుతూ ఉంటారు. సో అలాంటి మీరు రెక్టిఫై చేసుకున్నట్లయితే, వాళ్ళు ఏదైతే మిస్టేక్స్ మన ఛానల్లో చెప్పారో అవన్నీ కూడా రెక్టిఫై చేసుకున్నట్లయితే నెక్స్ట్ అలాంటి మిస్టేక్స్ రాకుండా మీరు చూసుకున్నట్లయితే మీ ఛానల్ గ్రో అని గ్రో అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు మెయిన్ సబ్స్క్రైబర్ subscribers అనేది వదిలేసి ఛానల్ ఎలా గ్రో చేసుకోవాలి. ఛానల్ గ్రో అంటే మీరు సబ్స్క్రైబర్సే అనుకోవద్దు, subscribers కూడా కావాలి, ఎక్కువ ఎక్కువగా మీ మీ ఛానల్ అనేది చూసే వాళ్ళు కూడా కావాలి. అలా అది ఒకటి కంటెంట్.
నెక్స్ట్ ఇంపార్టెంట్ రోల్ వచ్చి కంటెంట్ అనమాట. ఆ కంటెంట్ లేకుండా ఉంటే మీరు ఎంతమంది subscribers ఉన్నా కూడా మీకు వేస్టే. సో మెయిన్ కంటెంట్ మీరు దేనిలో అయితే తరువుగా ఉంటారో, ఏ ఏది ఏ టాపిక్ మీద అయితే మీరు చాలా ఫ్లెక్సిబుల్గా ఫ్రీగా మాట్లాడగలుగుతారో ఆ టాపిక్ని ఫస్ట్ ఎన్నుకోండి మీరు. ఎందుకంటే మీ ఛానల్ గ్రోత్ అయ్యేటప్పుడే మీరు కాన్ఫిడెంట్గా ఉండాలి అంటే మీరు కాన్ఫిడెంట్గా ఆ మ్యాటర్ గురించి మీరు కాన్ఫిడెంట్గా ఉండాలి. చాలామంది చూస్తూ ఉంటారు, ఎక్కడో చూసేసి దాన్ని చదివేస్తూ ఉంటారనమాట. అది అది కరెక్ట్గా కాపీ కొట్టినలాగే ఉంటుంది కానీ మీ ప్రజెంటేషన్ అనేది అక్కడ కనిపించదు అనమాట. సో అది ఒకటి చూసుకోండి. ఏదైనా సరే మీరు బయట కంటెంట్ తెచ్చి చదివినా, ఒకవేళ మీరు బయట కంటెంట్ని ప్రిపేర్ అయినా కూడా అది మీ మాటల్లో చెప్పండి. సో మనం ఏదైనా బయట కంటెంట్ చదివేటప్పుడు అది చదువుతున్నట్టే అనిపిస్తుంది అనమాట. మనకు తెలిసిపోతుంది మనం వేరే వేరే పేపర్ చూసి చదువుతున్నామనేది మన వ్యూవర్స్కి తెలిసిపోతుంది అనమాట. అలా కాకుండా ఒకవేళ మీకు టాప్ పాయింట్స్ తెలియకపోతే పాయింట్స్ నోట్ చేసుకోండి ఒక పేపర్ మీద నోట్ చేసుకుని అది మీ మాటల్లో చెప్పండి. మీరు ఎలా వ్యూవర్స్తో మాట్లాడతారో ఆ మాటల్లో చెప్పినట్లయితే వాళ్ళకి ఏంటంటే ఈజీగా కనెక్ట్ అయిపోతుంది. మనం చదివిన దానికి లేదా మన మాటల్లో చెప్పిన దానికి ఈజీగా కనెక్ట్ అయిపోతుంది. ఆ కనెక్ట్ అయ్యే టైంలో ఎక్కువ మంది subscribers మీకు వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఎట్ the same time ఎక్కువ వ్యూస్ వచ్చేదానికి కూడా ఆస్కారం ఉందన్నమాట. అది కూడా ఒక పాయింట్ మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్ అనమాట. తర్వాత ఇంకా చాలామంది నేను ఎన్నిసార్లు నా ఛానల్లో చెప్పినా కూడా అక్క please sub me, please friend me, please నేను సబ్ చేస్తాను మీరు సబ్ చేసుకోండి, అవి ఎందుకు మీరు మానట్లేదో నాకైతే అర్థం కాదు. దానివల్ల మీకు ప్రయోజనం ఏమీ ఉండదు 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 ఉండదు. కానీ మీరు మాత్రం మారట్లేదు. నా ఛానల్లో చూసి నా వీడియోస్ చూసిన వాళ్ళు కూడా నాకే కామెంట్ పెడుతున్నారు, అక్క సబ్ చేయండి, అక్క ఫ్రెండ్ మీ. ఏంటిది? నేను లైవ్ ఈరోజు చేస్తే కూడా చాలామంది మన లైవ్లో మాట్లాడిన వాళ్ళందరినీ కూడా friend me friend me friend me friend me ఇదే సరిపోయింది. కానీ వీళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా వాళ్ళని ఫ్రెండ్ మీ అనే దాని మీదే ఉంది కానీ ఆ కంటెంట్ మీద లేదు. సో స్టార్టింగ్లో ఎవరైనా కూడా subscribers జీరో నుంచే స్టార్ట్ అవ్వాలి, చిన్నగానే ఎదగాలి. కానీ మీరు ఒకేసారి ఏదో ఈరోజే మనం పాపులర్ అయిపోవాలంటే ఓవర్ నైట్ మీరు పాపులర్ అయిపోరు. ఏదైనా సరే ఒక ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మీరు వేసుకుంటా పోతేనే అది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంతమందికి సడన్గా గ్రోత్ అయిపోతూ ఉంటారు subscribers, వాళ్ళు యాక్చువల్గా జెన్యూన్ subscribers కాదు. మీకు ఒక వన్ వీక్లో ఎక్కువ మంది subscribers వచ్చేస్తారు, వాళ్ళు యాక్చువల్గా జెన్యూన్గా ఉండరు అనమాట. ఏదో ఒక వీడియో కనెక్ట్ అయిపోయి ఉంటారు, ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసేసుకొని ఉంటారు. అందువల్ల మీరు subscribers concentrate చేయాలంటే ఈ కొన్ని పాయింట్స్ మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకునేందుకు కొన్ని మెలకువలు అంతే. అంతేగాని వాళ్ళు ఏదో ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్కి వచ్చేస్తారని కాదు, జస్ట్ కొన్ని టిప్స్ మాత్రమే. అట్లీస్ట్ ఒక వీడియోకి ఒక టెన్ subscribers అయినా ఈ విధంగా చేసినట్లయితే తక్కువ అమౌంట్ అంటే టెన్ అయినా మీకు వస్తారు. ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇంకా ఏంటో ఇంకొక ఇంకొక పాయింట్ చెప్పాలనుకున్నాను, అది గుర్తు రావట్లేదు.
తర్వాత ఓకే, మీరు లైవ్ ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేది చాలా, అంటే మీరే మీరు మీరు ఎలా ఉంటారో అలానే ఉండండి. కొంతమంది యాక్ట్ చేస్తూ ఉంటారు, ఏదో అతి వినయం చూపిస్తూ ఏదో వాళ్ళకి ఏదో ఇది చేసినట్లు అట్లా ఉంటారు. అది యాక్టింగ్ లాగా అనిపిస్తుంది చూసే. నేను చాలా వాళ్ళ చాలామంది ఛానల్స్లో లైవ్కి వెళ్ళినప్పుడు అనిపిస్తుంది ఏదో ఒక ఆర్టిఫిషియాలిటీ నాకు అనిపిస్తుంది. అలా కాకుండా మీరు మీరుగానే ప్రజెంట్ చేయండి, మీ క్యారెక్టర్ ఎలాగో అలాగే ప్రజెంట్ చేయండి. ఎక్కువ మన వ్యూవర్స్తో ఇంటరాక్ట్ అయ్యేదానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు వ్యూవర్స్తో ఇంటరాక్ట్ అవుతారో మీరు ఆటోమేటిక్గా మీ ఛానల్ అనేది గ్రోత్ ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు మీతో ఫ్రీగా ఉన్నప్పుడే మీకు సజెషన్స్ ఎక్కువ ఇవ్వగలుగుతారు. ఎట్ the same time మీరు కూడా తెలుసుకోగలుగుతారు, వాళ్ళకి నచ్చినట్టు మీరు ఉండగలుగుతారు. అదొకటి మీరు subscribers పెంచుకోవడానికి ఇది కూడా ఒక టిప్ లాగా అనుకోవచ్చు మీరు. ఇంకా ఇంకేం చెప్పాలబ్బా, తర్వాత యాజ్ యూజువల్ టైటిల్ కానీ తర్వాత థంబ్నైల్ కానీ కరెక్ట్గా రిలేటెడ్గా పెట్టుకోండి. ఈవెన్ కింద డిస్క్రిప్షన్లో కూడా మీరు ఏదైతే కంటెంట్ మీద మీరు వీడియో చేస్తున్నారో అదే కంటెంట్ని మీరు ఆ డిస్క్రిప్షన్లో కూడా కొంచెమైనా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే కొంతమంది వేరే లాంగ్వేజ్ వాళ్ళు కూడా కొన్ని వీడియోస్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అట్రాక్ట్ అయినప్పుడు వాళ్ళకి సబ్జెక్ట్ అర్థం కాదు. కానీ కొన్ని అయినా కూడా కింద డిస్క్రిప్షన్లో మనం రాసినట్లయితే ఆ డిస్క్రిప్షన్ చదువుకొని వాళ్ళు వీడియో చూస్తారనమాట. అప్పుడు వాళ్ళకి లాంగ్వేజ్ రాకపోయినా కూడా కొంచెమైనా అర్థమవుతుంది. అదొక్కటి కూడా మీరు మీది వీలైతే ఆ డిస్క్రిప్షన్లో యాడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay friends, thank you, thank you so much.